మంగళగిరిలో ఏం జరుగుతుంది? ఆళ్ల రామకృష్ణారెడ్డి తిరిగి వైసీపీ గూటికి ఎందుకు చేరారు? వైసీపీ నుంచి ఆళ్ల బయటకు వచ్చి సీఎం జగన్ను తీవ్రంగా విమర్శించారు. అంతేకాదు, పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్లో కూడా చేరిపోయారు. షర్మిలమ్మకు అండగా ఉంటానని సభాముఖంగా చెప్పారు. మరి ఇంతలోనే ఏమైంది? ఆళ్ల చేసిన డిమాండ్లు ఏమిటి? గత రాత్రి ఆర్కేతో ఎంపీ విజయసాయిరెడ్డి, ఎంపీ అయోధ్య రామిరెడ్డి సుదీర్ఘ మంతనాలు జరిపిన ఫలితమేనా? ఏది ఏమైనా రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శత్రువులు ఉండరు అనడానికి ఇంతకన్నా ఉదాహరణ ఏముంటుంది? ఎంచక్కా అయోధ్య తోడుగా జగన్ను ఆళ్ల కలిశారు. ఆళ్ల వైసీపీలోకి తిరిగి రావడానికి ఎటువంటి నిబంధనలు పెట్టాడు? ఆళ్లకు ఇచ్చిన హామీలు ఏమిటో పరిశీలిస్తే ఇదంతా తెరవెనుక రాజకీయం. దీనిపై ఆర్కే ఏమంటున్నారో వింటే ఔరా, ఇదే కదా రాజకీయం అనక తప్పదు. ఆర్కే వైసీపీ నుంచి ఎందుకు బయటకు వెళ్లారు? ఓ సినిమాలో రాస్కో డబుల్ కొటేషన్ అన్నట్టు ఉంది అంటున్నారు రాజకీయ పండితులు. ఆర్కే ఏమన్నారో చూద్దాం. వైఎస్సార్సీపీ తనకు అన్ని రకాల అండగా ఉంది. రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యే అవకాశం ఇచ్చిన పార్టీ. ఏది ఏమైనా మంగళగిరిలో వైసీపీ అభ్యర్థి బీసీ సామాజిక వర్గం నుంచే. వైసీపీ అంటే తనకు అభిమానం కాబట్టే తిరిగి వైసీపీలోకి వచ్చాను. రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా ఓ ఓసీ వర్గానికి చెందిన నాయకుడు తన చేతిలో ఓటమి చెందాడో అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా లోకేష్ బీసీ అభ్యర్థి చేతిలో ఓటమి తథ్యం. రెండు నెలలు పార్టీకి దూరంగా ఉండవలసి వచ్చింది. పేదలకు మంచి జరగకూడదన్నదే విపక్షాల ప్రయత్నం. వారి ప్రయత్నం ఫలించకూడదని తిరిగి వైసీపీలో చేరాను. మంగళగిరిలో వైసీపీ అభ్యర్థిగా ఎవరిని బరిలో నిలబెట్టినా గెలిపిస్తా. రాజశేఖరరెడ్డి బాటలో నడుస్తున్న వ్యక్తి జగన్. మరోసారి మంగళగిరిలో బీసీ అభ్యర్థి చేతిలో నారా లోకేష్ ఓటమి ఖాయం. మంగళగిరి వైసీపీ అభ్యర్థి ఎవరనేది అధిష్టానం చూసుకుంటుంది అంటూ డబుల్ కొటేషన్ కొట్టారు ఆర్కే.
పేదవాడు శాశ్వతంగా వాళ్ళ జీవితాల్లో సంతోషంగా ఉండాలి, పేదవాడు గొప్పవాడు కావాలి. ప్రతి మధ్యతరగతి కుటుంబంలో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ఒక రెండు నెలల కాలం పాటు నేను పక్కకు వైదొలిగినటువంటి పరిస్థితి నుంచి వాళ్ళ తిరిగి ఆ జగనన్న బాటలో నడవాలి అని చెప్పేసి నేను నిశ్చయించుకొని తిరిగి రావడం జరిగింది. అన్నా, నేను మీరు ఏ అభ్యర్థిని మంగళగిరిలో మీరు ఇచ్చినా కూడా ఆ అభ్యర్థి విజయానికి పూర్తి స్థాయిగా అన్కండిషనల్గా నేను పనిచేసి ఖచ్చితంగా తిరిగి మూడవసారి మంగళగిరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకి నేను పనిచేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మంగళగిరిలో మళ్ళా చెప్తా ఉన్నాం, తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపుకి నేను కృషి చేస్తాను, పనిచేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, పంతొమ్మిదిలో ఒక ఓసీ చేతిలో ఏ విధంగా అయితే తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ గారు ఓడిపోయారో రాసి పెట్టుకుంది. మళ్ళా ఇరవై నాలుగు ఎన్నికల్లో బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థి చేతిలో నారా లోకేష్ గారి ఓటమి ఖాయమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇది మంగళగిరి నియోజకవర్గ ప్రజలు నమ్మాల్సిందే. వైసీపీ నుంచి బయటకు వెళ్లిన తర్వాత ఆర్కే పడిన కష్టాలు, తిరిగి ఎందుకు వచ్చారో చూద్దాం. ఆళ్ల రామకృష్ణారెడ్డి కాంగ్రెస్లో చేరాక ఆయన కష్టాలు మొదలయ్యాయి. అప్పటి వరకు మంగళగిరి ఎమ్మెల్యేగా, అధికార పార్టీ నేతగా ఉన్న పలుకుబడి అంతా పోవడంతో పాటు సొంత నియోజకవర్గంలో ప్రోటోకాల్ దగ్గర నుంచి అన్నీ వదులుకోవాల్సిన పరిస్థితి. దీంతో రెండుసార్లు ఆయనతో పాటు ఉండి గెలిపించిన అనుచరులంతా ఆత్మరక్షణలో పడ్డారు. అంతే, ఆళ్లపై ఒత్తిడి పెంచడం మొదలుపెట్టారు. దీని ఫలితం రెండు రోజుల క్రితం వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డితో ఆళ్ల చర్చలు జరిపారు. ఈ చర్చల్లో తిరిగి వైసీపీలోకి వచ్చేందుకు ఆళ్ల రామకృష్ణారెడ్డి సుముఖత వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. దీంతో మంగళవారం సీఎం జగన్తో ఆళ్ల రామకృష్ణారెడ్డి భేటీ ఏర్పాటు చేయించారు. ఇప్పటికే ఆళ్ల స్థానంలో వైసీపీ ఎంచుకున్న బీసీ అభ్యర్థి గంజి చిరంజీవికి నియోజకవర్గంలో అంతగా ఆదరణ లభించకపోవడంతో తిరిగి ఇన్ఛార్జును మార్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాగా ఆర్కే మాట్లాడుతున్న తీరును చూస్తే మంగళగిరి సీటుపై పట్టు వీడినట్టు తెలుస్తోంది. మరో చోట నుంచి పోటీ చేసే అవకాశం కల్పిస్తారా లేదా ఎమ్మెల్సీగా పంపిస్తారా, ఎంపీ సీటు ఇస్తారా అన్నది త్వరలో తేలనుంది.